t e r i m

லாஹுல் ஹம்து லலாஹ் குல்ல ஹமத் லாஹுல் ஹமத் అనంత వెంకటరెడ్డి గారు మరణించి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మనం అందరం కూడా మననం చేసుకుంటున్నామంటే జిల్లా అభివృద్ధి కోసం అదేవిధంగా జిల్లా రాజకీయాల్లో అనంత వెంకటరెడ్డి గారు నిర్వహించినటువంటి పాత్రే దానికి ప్రధానమైనటువంటి కారణం కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం తీసుకురావడంలో కానీ ప్రత్యేకించి హంద్రీనివా లేకపోతే రాయలసీమ కృష్ణా జలాలు మళ్లించాలనేటువంటి ఉద్యమంలో కూడా ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహించినారు నదీ జలాల విషయంలో అనంత వెంకటరెడ్డి గారు నిర్వహించిన పాత్ర వల్లనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమకు ముఖ్యంగా అనంతపూర్ జిల్లాకు ప్రధానమైనటువంటి జల వనరుగా ఉన్న హంద్రీ నివాకు అనంత వెంకటరెడ్డి గారు పేరు పెట్టడం జరిగింది ప్రజలందరూ కూడా సంతోషించినారు అనంత వెంకటరెడ్డి గారికి సముచిత గౌరవం అని చెప్పి కూడా అందరు ఫీల్ అవున్నారు అయితే ఈరోజు రాజకీయ కారణాలతో అనంత వెంకటరెడ్డి గారు పేరు తొలగించడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీ చేయడం అనేటువంటిది ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు నిదర్శనం దీనివల్ల అనంత వెంకటరెడ్డి గారిని ప్రజలు మరింతగా మననం చేసుకుంటారు అనంత వెంకటరెడ్డి గారు చేసిన సేవలు జిల్లాకు మరువలేను అన్నట్టు ఈ సందర్భంగా జోహార్ అనంత వెంకటరెడ్డి గారు ప్రజలు కీర్తిశేషులు అనంత వెంకటరెడ్డి గారు మనందరికీ కూడా దూరమై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కూడా అయింది ఇరవై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఆయనను మనం అందరూ కూడా మనం చేసుకుంటామంటే ఆయన యొక్క వ్యక్తిత్వం యొక్క కారణం అని కూడా చెప్పదు తప్పదు అంతేకాదు ఆ రోజు ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూడా ఫ్యాక్షన్ పాలిటిక్స్ కూడా పెట్టింది పేరు కూడా అటువంటి ఫ్యాక్షన్ పాలిటిక్స్ అనేది ఉన్నా కాలము రాజకీయాల్లో కూడా ఉండినాను అనేకమైన ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబడినను ఓడినా గెలిచినా కూడా ఒక ప్రశా శాంతి అనేది చాలా ముఖ్యమని చెప్పి ముందుకుపోయేదే కాకుండా ఎక్కడ కానీ వివాదాలకు అనేది కూడా తావీకుండా కూడా ఆయన యొక్క సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో కూడా ఉన్నాడు అందుకోసమే అతను వివాదాలు తావు కాకుండా ఎలా కూడా సుదీర్ఘంగా కూడా మనం ఉండవచ్చు రాజకీయాల్లో అని చెప్పేసి కూడా తీసుకో తీసుకో ఈ తరం వారు కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా కూడా ఉంది అదే కాకుండా ఆ రోజు ఈ డిఆర్డిఏ జిల్లా డిపిఏపి జిల్లాని డిడిపిగా చేసే దాంట్లో కూడా ఆయన యొక్క ప్రముఖమైన పాత్ర కూడా ఉంది అదే కాకుండా ఆ రోజు వామపక్ష నాయకులు ఎంతోమంది పెద్దలు అందరూ కూడా ఈ రాయలసీమకు కృష్ణా జిల్లాలు కావాలంటే ఆ పోరాటంలో కూడా భాగస్వామి కూడా అయిపోయి అనేకమైన పోరాటాలు కూడా చేసేసి చేయడం జరిగింది అందుకోసమే ఇటువంటి వారు పెద్దలందరి యొక్క స్ఫూర్తి తీసుకొని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణాజలాలు రాయలసీమకు వచ్చినప్పుడే రాయలసీమ ప్రాంతం కూడా సషశామలం అవుతుందని చెప్పేసి ఆ స్ఫూర్తితోనే వారి యొక్క స్ఫూర్తితోనే ఇక్కడ కూడా అందరిని వాళ్ళ ద్వారా కూడా జలాలు కూడా తీసుకొని రావడం జరిగింది జలాలు తీసుకొచ్చేది కాకుండా ఆ రోజు అనంత వెంకటరెడ్డి గారి తర్వాత ఆ దానికి కూడా నామకరణం కూడా చేయడం జరిగింది కానీ రాజకీయ కారణాల వలన కక్ష కారణాల వలన అది ఏదో అనంత వెంకటరెడ్డి గారు పేరు చెప్తేనే అందరినీ అంటే రాజశేఖర రెడ్డి గారు మతికొస్తారేమో అని చెప్పేసి పేరునైతే తొలగించారు కానీ పేరును తొలగించేది తొలగించేదే కాకుండా ఒక ప్రధానమైన లక్ష్యం ఈ రాయలసీమలో ఉండే కరువు ముఖ్యంగా తాగునీరు సాగునీరు అందించాలని చెప్పి లక్ష్యంతోనే పెద్దలందరూ కూడా సుదీర్ఘమైన పోరాటం చేశారు రా కృష్ణా జలాలని కాబట్టి ఆ కృష్ణా జలాలు రావడం అయితే జరిగింది కానీ రాజశేఖర రెడ్డి గారి వలన రెండు వేల ప పన్నెండు నుంచి కూడా ఈ జిల్లా కృష్ణా జిల్లాలో వస్తున్నా కూడా నలభై టీఎంసీల సామర్థ్యం అనేది కూడా ఇంతవరకు కూడా సరిగా రాలేకపోయింది దానికి ప్రధానమైన కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది వందల యాభై క్యూసిక్లతో వస్తే రెండు వేల రెండు వందల వస్తాను అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమందరూ కూడా ఈ జిల్లాకు ఇరవై ఒకటి వచ్చినప్పుడు ఏదైతే లక్ష్యంతో అందిరీనివా తీసుకొని వచ్చేసామో ఆ లక్ష్యం అనేది కూడా కేవలం నూరు నూట ఇరవై రోజుల్లోనే నలభై టీఎంసీలు సామర్థ్యంతో ఎత్తిపోయాలంటే దానికి పదివేల క్యూసిక్లు అన్నా కూడా అవసరం అని చెప్పి అంటే వెంటనే ఆరు వేల మూడు వందలకు కూడా జీవో కూడా ఇవ్వడం జరిగింది కానీ ఈరోజు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం దాని అనేది కూడా ఆ జీవోను మళ్ళా కూడా రద్దుపరిచి మళ్ళీ కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లకు మాత్రమే పరిమితం చేస్తున్నారు దానివల్ల ఏదైతే అందరినీ తీసుకొచ్చామో ఆ లక్ష్యం అనేది కూడా నెరవేరుదు కాబట్టి ఈ ప్రభుత్వానికి నేను ఈ జిల్లా ప్రజల తరఫున రాయలసీమ ప్రజల తరఫున మేము అందరూ కూడా ముక్త కంఠంతో మేము మనవ చేస్తున్నాం వీలుంటే పదివేల క్యూసిక్కులు చేయండి లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారం ఆ రోజు టెండర్లు పిలిచిన ప్రకారం ఆరు వే ఆరు వేల మూడు వందల క్యూసిక్లతో తీసుకొని రావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇరవై ఐదో వర్ధ సందర్భంగా మేమందరూ కూడా ఈ ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం లేకుంటే మాత్రం అందరూ కలిసి కూడా ఆ రోజు పెద్దల యొక్క స్ఫూర్తితో మరొక అది వెడల్పు చేసి ఆ స్ఫూర్తి ఏదైతే ఆ ఫలితం అని కూడా ఈ ప్రజలకు ఈ రాయలసీమ ప్రజలకు అందించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము దివంగత నేత అనంత వెంకటరెడ్డి గారి ఇరవై ఐదవ వర్ధంతిలో అశేషంగా జనం పాల్గొనడం అనేది ఆయన గతంలో చేసిన సాగునీటి తాగునీటి కృషి అనుకోండి ఈ పట్టణంలో ఈ జిల్లాలో శాంతి కోసం పాటుపడిన వ్యక్తిగా అదేవిధంగా పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ అనేక సార్లు ఈ జిల్లా యొక్క కరువు పరిస్థితులను గలవ విప్పిన మహానుభావుని వర్ధంతిలో పాల్గొనటం నేను కూడా ఎంతో ఆనందంగా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు ఈ వర్ధంతిలో అశేషంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ పాల్గొనటం అనేది ఈ పార్టీ యొక్క బలము ఈ పార్టీ యొక్క శక్తికి ఇది నిదర్శనంగా మనమంతా కూడా భావించవచ్చు విధంగా ఆయన బాటలోనే ఆయన కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా ఈ టౌన్ లో శాంతి కోసం కానీ ఈ టౌన్ అభివృద్ధి కోసం కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసం కానీ పాటు పడటం అనేది చాలా సంతోషం ఆయనను కూడా ఈ సందర్భంగా ఆయన కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం అనంత వెంకటరెడ్డన్న గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్నటువంటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే రాజకీయాల్లో ఉంటూ ఎంపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా చేసి ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిగా నిలిచారు అప్పుడు మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాగా ఉన్నందున అప్పుడు కేంద్రం దృష్టికి తీసుకెళ్లి జిల్లా అభివృద్ధి కోసము ఎంతగానో కృషి చేశారు మరీ ముఖ్యంగా కూడా హంద్రీనీవా జలాలను కృష్ణా జలాలను హంద్రీనీవ ద్వారా మన అనంతపూర్ జిల్లానికి తీసుకొని వచ్చి రైతాంగానికి ఆయకట్టు రైతులకు సాగునీరుకి ఎంతగానో మేలు చేశారు ఇటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సౌమ్యంగా ఉంటూ అందరితో అప్యాయంగా పలకరిస్తూ శైలిలో రాజకీయాల్లో ఉంటూ అందరికీ స్ఫూర్తిగా నిలిచినందుకు ఆయనకి సందర్భంగా మరొకసారి కూడా నేను ఘన నివాళులు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి అందరము అనంత వెంకటరెడ్డి అన్నగారు పెద్ద ఆయన చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు వన్నే తగ్గకోకుండా ఇంతమంది జన సమూహము వచ్చి ఆయన నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన ఈ జిల్లాకు చేసిన సేవలు అటువంటివి ముఖ్యంగా మాకు వయసు రా ఊహ రాకముందు నుంచే అందరిని మనం అనంతపురం తీసుకొచ్చిన వ్యక్తి అనంత వెంకటరెడ్డి గారు అని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలకుందని అనుకునే వాళ్ళందరూ కూడా కాబట్టి ఆయన ఒక చిరస్మరణీయమైన వ్యక్తి ఒక వ్యక్తికి ఇరవై ఐదు సంవత్సరాలు జరుగుతూ ఉందంటే కనుక మనమంతా గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఆరు నెలలు సంవత్సరం అయిపోతున్న ఒక వ్యక్తి గురించి మర్చిపోతారు ఈ జిల్లాకు ఆయన వేసే సేవలు ప్రతి ఒక్కరు గుర్తుంచుకున్నారు అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఆయన చేసే సేవలను గుర్తుపెట్టుకోవాలి ఆయన సేవలను కొనియాడాలి కూడా ఈ అనంతపురం జిల్లాకు ఎంపీగా పనిచేసినారు ఎమ్మెల్యేగా పనిచేసినారు ఎమ్మెల్సీగా ఉన్నారు కానీ వాళ్ళ అటుజాల్లో కూడా కుమారుల అనంత వెంకరెడ్డిగా అనంత అనంత వెంకట్రామరెడ్డి అని కూడా ఈరోజు ఆయన అదే అదేవిధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలను పాటుపడుతూ తండ్రి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఆయన గుర్తుంటారని చెప్పేసి ఈ వర్తంతి సందర్భంగా తెలియజేస్తున్నారు తొలితరం సాగునీటి ప్రాజెక్టుల పోరాట యోధుడు ఉద్యమకారుడు కీర్తిశేషులు పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి ఇరవై ఐదవ వర్తంతి సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఆ మహనీయుని యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ లేకపోతే రాజకీయ జీవితంలో కానీ ప్రతి ఒక్క నిమిషం కూడా ప్రజల పక్షాన ఒక విలువలతో కూడినటువంటి రాజకీయం గొప్ప ఆలోచనలతో అదేవిధంగా ఒక సమగ్రమైనటువంటి ప్రజా సమస్యల పట్ల అవగాహనతో ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఈ అనంతపురం జిల్లాకు సంబంధించే కాకుండా ఈ రాయలసీమ వ్యాప్తంగా రైతన్నలు మనకందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్నలు కరువుతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల నుంచి దూరంగా నెట్టివేయబడాలి వారి యొక్క సమస్యల సాధనలో మన భాగస్వాములు కావాలనేటటువంటిది అనంతపురం జిల్లా నుంచి మొదలుపెట్టి ఢిల్లీ స్థాయి వరకు మన రైతన్న కోసం రైతన్నల ఆకలి తీర్చడం కోసం ఈరోజు కృష్ణా జిల్లాలను కూడా అంది ప్రాజెక్టు ద్వారా ఈరోజు అనంతపురం జిల్లాలో మనకు మనమందరం ఈరోజు కళ్ళ ముందరం మన కళ్ళతో చూస్తున్నామంటే అటువంటి అభివృద్ధి వెనకాల ఆయన యొక్క కృషి ఆయన యొక్క పట్టుదల ఆయన యొక్క నిబద్ధత ఈరోజు ఉందనేసి ఇదే తెలియజేస్తూ విధంగా ఆయన కుటుంబం గడిక ఎప్పుడు అనంత వెంకటరామరెడ్డి గారు కావచ్చు ఆయన కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల పట్ల ఈరోజు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో ఈరోజు ప్రజా సమస్యల పట్ల నిత్యం ప్రజల పక్షాన గొంతుగా వినిపిస్తున్నందుకు మేమందరం కూడా మా లాంటి యువత ఈ ఈరోజు అలాంటి మహానుభావుని యొక్క ఆశయాలను ఆలోచనలను ముందుకు తీసుకుని పోయే విధంగా మేమందరం కృషి చేస్తామని ఇదే తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా కులమతాలకు అతీతంగా ఇచ్చిన ప్రతి ఒక్కరికి అనంతన కుటుంబం తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం